హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో ఏంటో ఆల్రెడీ మీకు తమ్ముళ్ళు చూస్తే అర్థమైపోయింది కదండి. ఎగ్ ఫ్రైడ్ రైస్ సింపుల్గా మన ఇండియన్ స్టైల్లో ఎలాంటి సాస్లు యూస్ చేయకుండా ఎలా చేసుకోవాలో చూసేయండి. దీనికోసం కావాల్సిన పదార్థాలు చూసేయండి. ఉప్పు, కారం, కొద్దిగా కొత్తిమీర, అదేవిధంగా ఉడికించుకొని పెట్టుకున్నటువంటి అన్నం మధ్యాహ్నం అలా మిగిలిపోయి ఉంటుంది కదండి. ఈవినింగ్ పిల్లలకి స్నాక్ లాగా చేసి పెట్టిన, నైట్ మనం డిన్నర్ లాగా చేసుకున్న, నైట్ మిగిలిన అన్నం మార్నింగ్ మనం బ్రేక్ఫాస్ట్ లాగా చేసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. అదేవిధంగా చాలా సింపుల్, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పచ్చిమిర్చి, కొద్దిగా ఉల్లిపాయలు, కొద్దిగా మిరియాల పొడి, కొద్దిగా పసుపు, కొద్దిగా కారం, కొద్దిగా ఉప్పు, అంతే అండి. దీనికోసం మనం స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఎగ్ ఫ్రైడ్ రైస్లో కొద్దిగా ఆయిల్గా ఉంటేనే బాగుంటుందండి, టేస్ట్ అయితే చాలా ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. కొద్దిగా ఎందుకు ఆయిల్ ఎక్కువ అంటే ఎగ్స్ ఇవన్నీ బాగా ఫ్రై అవ్వాలి కదండి, లేదంటే అంతా కడాయికి అంటుకుపోతాయి. ముందుగా కరివేపాకు వేసి ఇదంతా చిటపట్లాడిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయలు యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా గోల్డెన్ బ్రౌన్ వస్తే ఫ్రైడ్ రైస్ చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్టే మనము గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేయించుకుంటే ఈ ప్రాసెస్ అంతా అయిపోయేసరికి నల్లగా మాడిపోయినట్లు అవుతాయండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఐదు ఐదు నిమిషాల ప్రాసెస్ అండి, ఇది ఎక్కువ టైం ఏం తీసుకోదు. కొద్దిగా సన్నగా తరుక్కున్నటువంటి పచ్చిమిర్చి, మళ్ళీ మనం కొద్దిగా కారం యాడ్ చేస్తున్నాం కాబట్టి పచ్చిమిర్చిని నేను తక్కువే యాడ్ చేశాను. ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఎగ్స్ వేసుకోవాలండి. చాలా సింపుల్ మెథడ్ అండి. ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుంచి రాగానే మధ్యాహ్నం చేసినటువంటి రైస్ అందుకు మిగిలిపోయి ఉంటుంది కదండి, ఈ విధంగా చేసి పెట్టడం వల్ల పిల్లలకు టమ్మీ ఫుల్గా ఉంటుంది. మొత్తం నేనైతే ఫైవ్ ఎగ్స్ తీసుకున్నానండి. ఒక టూ ఎగ్స్ అయినా సరిపోతాయి, త్రీ ఎగ్స్, ఫోర్ ఎగ్స్ అది మన ఆప్షన్ అండి. రైస్లో కొద్దిగా ఎగ్ ఎక్కువ ఉండాలనుకుంటే కొన్ని ఎక్కువ ఎగ్స్ తీసుకోండి. నేనైతే ఫైవ్ తీసుకున్నాను. ఇప్పుడు బాగా ఫ్రై అయ్యాయి చూ చూడండి. మనము ఎగ్స్ వేసే టైంకంతా గోల్డెన్ బ్రౌన్ కలర్కి ఆనియన్స్ వచ్చాయి. మనం అదే ఫస్టే ఎక్కువగా వేయించుకున్నామంటే ఎగ్స్ వేసే టైంకంతా ఉల్లిపాయలు మాడిపోతాయి అన్నమాట. సేమ్ ఇదే మెథడ్లో చేసుకోండి. సేమ్ అంటే సేమ్ బయట స్ట్రీట్లో వాళ్ళు చేస్తారు కదండి, అలా ఉంటుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. కాకపోతే మనం ఎలాంటి సాస్లు యాడ్ చేయకున్నా కూడా బాగుంటుంది టేస్ట్. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడు నేను వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుందన్నమాట. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
ఈ విధంగా ఎగ్ని ఎక్కువగా మ్యాష్ చేయకుండా కలుపుకోవాలండి. మీరు ఒకసారి ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ చేసుకుంటూ ఉంటారు, అంత టేస్టీగా ఉంటుంది ఈ రెసిపీ. అదేవిధంగా సింపుల్ కూడా. నైట్ టైం చేసినటువంటి రైస్ మిగిలిపోయి ఉంటుంది కదండి, ఈ విధంగా ట్రై చేయండి. ఎగ్స్ బాగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా పసుపు యాడ్ చేసుకోవాలి. పసుపు చాలా మంచిదండి మన హెల్త్కి, యాంటీబయోటిక్ అనమాట, క్యాన్సర్ రాకుండా చూసుకుంటుంది. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. రుచికి సరి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత కొద్దిగా కారం, ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి కారం పొడి కొద్దిగా వేసానండి. ఇప్పుడు కొద్దిగా ధనియాల పొడి, ఇవన్నీ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. మిరియాల పొడి ఇప్పుడే వేయొద్దండి, ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత మిరియాల పొడి వేసుకోవాలి. ఈ విధంగా చేసి పెట్టారంటే పిల్లలు మళ్ళీ మళ్ళీ అడుగుతారు, అంత టేస్టీగా ఉంటుంది ఇది. ఎగ్గులో కాల్షియం ఎక్కువగా ఉంటుంది కాబట్టి తరచూ చేసి పెట్టండి పిల్లలకి. ఎగ్ బాయిల్డ్ ఎగ్ కానీ ఎగ్ ఆమ్లెట్ ఏదో ఒక సమ్ డిఫరెంట్గా రెసిపీస్ అన్నీ. ఇప్పుడు మిరియాల పొడి యాడ్ చేసుకొని అంతా బాగా ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా అంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఉడికించుకొని పెట్టుకున్నటువంటి రైస్ ఉంది కదండి, ఇది వేడన్నమే అవ్వాల్సిన అవసరం ఏం లేదు, చల్లారిపోయినటువంటి అన్నమైనా సరిపోతుంది. ఆఫ్టర్నూన్ ఇలా మిగిలిపోయి ఉంటుంది కదండి, అలాంటి రైస్ అయినా సరిపోతుంది. ఇప్పుడు రైస్ వేసుకొని అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా అంతా మిక్స్ చేసిన తర్వాత కొద్దిగా కొత్తిమీరని యాడ్ చేసుకొని అంతా బాగా మిక్స్ చేసుకోండి. అంతేనండి, ఎంతో రుచికరమైనటువంటి ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయింది. ఒక్కసారి మీరు టేస్ట్ చూసారంటే మీకే అర్థమవుతుంది ఎంత టేస్టీగా ఉంటుందో ఈ రెసిపీ. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేసేయండి. చూస్తున్నారు కదా ఎంత బాగుందో, చాలా టేస్టీగా ఉంటుందండి. నేనైతే కొద్దిగా స్పైస్ తక్కువే వేశాను చిన్నపిల్లలకి కాబట్టి. Bye friends.